కల్కి మూవీ గ్రాండ్ రిలీజ్ కి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈసారి గత రికార్డులు బ్రేక్ అయ్యేలా భారీ ఎత్తున రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఇంతవరకు టాలీవుడ్ లో ఏ సినిమా కూడా రెండు రాష్ట్రాల్లో మొదటి రోజు వంద కోట్ల షేర్ని రాబట్టలేదు. అదే ఇప్పుడు కల్కి టార్గెట్ గా మారిందా? వంద కోట్ల గ్రాస్ ఓపెనింగ్స్ కి కొత్త రికార్డ్ కాదు, కానీ వంద కోట్ల షేర్తో ఓపెనింగ్స్ వస్తే హిస్టరీ క్రియేట్ అయినట్టే. అదే ఇప్పుడు జరగబోతోందా? Take a look.
కల్కి మూవీ ఓపెనింగ్స్ మీదే టాలీవుడ్లో చర్చ జరుగుతోంది. ట్రైలర్ పదిన రాబోతోంది. ఇరవై రెండున ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేశారు. అయితే ట్రిపుల్ ఆర్ రికార్డుల్ని పాన్ ఇండియా రేంజ్లో కాదు, ముందు తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ చేయటం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అంటున్నారు. దాని వెనుక మతి పోగొట్టే లెక్కుంది. ట్రిపుల్ ఆర్ మూవీ మొదటి రోజు పాన్ ఇండియా పరంగా వదిలేస్తే కేవలం నైజాం, ఆంధ్ర ఈ రెండు ప్రాంతాల్లోనే ఎనభై కోట్ల షేర్ రాబట్టింది. ఓవరాల్ గా రెండు వందల ముప్పై కోట్లు రాబట్టింది ఈ సినిమా. అదే సలార్ మూవీ ఏపీ, తెలంగాణలో ఫస్ట్ డే అరవై కోట్లు రాబట్టింది. సో ఇది కూడా ట్రిపుల్ ఆర్ రికార్డుని బ్రేక్ చేయలేకపోయింది. కాబట్టి అందరి చూపు ఆ రికార్డు మీదే ఉంది. బాహుబలి నలభై ఎనిమిది కోట్ల ఓపెనింగ్ షేర్ ని రాబడితే అదప్పట్లో ఓ రికార్డ్. బేసిక్గా వంద కోట్ల గ్రాస్ తో పోలిస్తే నలభై ఎనిమిది కోట్ల షేరే గొప్ప విషయం. అలా బాహుబలి టూ అప్పట్లోనే ఏపీ, తెలంగాణలో ఈ రేంజ్ రికార్డు క్రియేట్ చేసింది. కల్కి movie pan India, pan world లెవెల్లో మొదటి రోజు వంద నుంచి రెండు వందల కోట్ల గ్రాస్ రాబడుతుందంటున్నారు. కానీ ఏపీ, తెలంగాణలో ఎనభై కోట్ల షేర్ రాబడితే ఇది అంతకంటే పెద్ద రికార్డు అవుతుంది. సాహో లాంటి వీక్ టాక్ ఉన్న మూవీకి నలభై రెండు కోట్ల ఫస్ట్ డే షేర్ వచ్చింది. సో కల్కి అందుకు డబుల్ రాబట్టడం ఖాయమంటున్నారు. తెలంగాణ, ఆంధ్రాలో మొదటి రోజు రాబట్టిన గ్రాస్ వసూళ్లలో టోటల్ షేర్ పరంగా టాప్ టెన్ సినిమాల లిస్టు తీస్తే అందులో ఆరో స్థానంలో ఉంది గుంటూరు కారం. ఈ మూవీ నలభై ఒక్క కోట్ల ఓపెనింగ్ షేర్స్ తో షాక్ ఇచ్చింది. తర్వాతే వసూళ్లు డ్రాప్ అయి సీన్ రివర్స్ అయింది. ఆదిపురుష్ నలభై కోట్ల ఓపెనింగ్ షేర్ రాబడితే సర్కారు వారి పాట ముప్పై ఏడు కోట్లు, వకీల్ సాబ్ ముప్పై ఆరు పాయింట్ ఐదు కోట్లు రాబట్టింది. ఇలా ఏపీ, తెలంగాణలో గ్రాస్ ఓపెనింగ్స్ లో షేరే ఈ రేంజ్ లో ఉండటం బట్టి చూస్తే తెలుగు రాష్ట్రాల మార్కెట్ గట్టిగానే పెరుగుతోందంటున్నారు. బాలీవుడ్ తర్వాత దేశంలో మరో పెద్ద మార్కెట్ టాలీవుడ్దే. అందుకే కల్కి మూవీ ఫస్ట్ డే ఈ రెండు రాష్ట్రాల్లో ఎంత గ్రాస్, ఎంత షేర్ కలెక్ట్ చేస్తుందనే దాని మీద చర్చ జరుగుతోంది. IMAX three D, normal three D, అలాగే రెగ్యులర్ టూ డి ఇలా ఇన్ని వేరియేషన్స్ తో షాక్ ఇచ్చేలా ఉంది కల్కి.